Andhra Pradesh chief minister Chandrababu Naidu గారు కూడా చెప్పున్నారు, ఇండియాలోనే హైదరాబాద్ అండ్ అమరావతి టాప్ సిటీస్ కాబోతున్నాయని. హైదరాబాద్ విషయంలో అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది విజన్ టూ థౌజండ్ ట్వంటీ అవన్నీ ఇప్పుడు ప్రాక్టికల్గా చూస్తున్నాం. ఆ రోజు ఓఆర్ఆర్ వస్తుందా అంటే చాలామంది వచ్చినప్పుడు చూద్దాంలే, ఎయిర్పోర్ట్ వస్తుందా అంటే ఇవన్నీ మనకు అవసరమా, ఇవన్నీ అవుతాయా, ఇలా రకరకాల అనుమానాలు ఆ రోజు ఉన్నాయి, ఈ రోజు ఉన్నాయి. ఆ రోజు ఈ డెవలప్మెంట్స్ నమ్మి, ఈ విజన్ని నమ్మి ఓఆర్ఆర్ పక్కకో, ఎయిర్పోర్ట్ నియరో, లేకపోతే ఇంకొక ప్లేస్లోనో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళే ఈరోజు హైదరాబాద్లో రిచెస్ట్ పీపుల్. దూరం వెళ్ళి ఇన్వెస్ట్ చేయటానికైనా ప్రయత్నం చేయండి. అందరూ గుంటూరు సిటీలోనే, అందరూ విజయవాడ సిటీలోనే, అందరూ కోర్ క్యాపిటల్లోనే ఇన్వెస్ట్ చేయాలి అనుకునే కన్నా కొంచెం ఎక్స్పాండ్ అయితే లో ప్రైస్లో ఎక్కువ ల్యాండ్ ఎక్వైర్ చేసే అవకాశం ఉంటుంది. So fifty or sixty percent of the richest people ఎవరు అంటే those who hold real estate or Amaravati surrounding regions అండి. యా అండి, నమస్తే. This is Ravi Prakash, real estate expert, real estate advisor from Ahata Infra. So Amaravati is the mega polis అండి, is the new mega polis అని చెప్పొచ్చు. ఎందుకు అంటే, సో అసలు మెగాపోలిస్ అంటే ఏంటో చూద్దాం. మెగాపోలిస్ అంటే లార్జ్ ఏరియా అండి. లార్జ్ ఏరియాలో fully developed urban center with high density of population. ఈ మెగాపోలిస్లో చాలా సిటీస్ ఉంటాయి, చాలా సబర్బ్స్ ఉంటాయి, చాలా ఎకనామిక్ యాక్టివిటీ ఉంటుంది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే అమరావతికి ప్రజెంట్ ఉన్న land bank fifty four thousand acres of land bank. రీసెంట్గా జరిగిన సిఆర్డిఏ సమావేశంలో ఏడు గ్రామాల నుంచి ఇంకొక ఇరవై నాలుగు వేల ఎకరాల ల్యాండ్ ఎక్వైర్ చేయాలి అనే ప్రపోజల్ తీసుకొచ్చారు. ఆ villages, seven villages I think, ఆ విలేజెస్ని సమ్ మినిస్టర్స్, ఆ లోకల్ ఎమ్మెల్యేస్, అఫీషియల్స్ కూడా విజిట్ చేస్తూ ఉన్నారు, రైతులతో మాట్లాడుతూ ఉన్నారు. సో అక్కడ ఫీడ్బ్యాక్ ఎలా ఉందో నాకైతే తెలియదు, బట్ ఈ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. So fifty four plus twenty four around seventy five eighty thousand acres, ఓవరాల్గా వన్ ల్యాక్ ఏకర్స్ చేయాలి అనేది చీఫ్ మినిస్టర్ ఆలోచన, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యొక్క ఆలోచన. ఎందుకు ఇంత పెద్ద ల్యాండ్ బ్యాంక్, ఒక క్యాపిటల్కి ఇంత ల్యాండ్ నిజంగా అవసరమా అని రకరకాల క్వశ్చన్స్ ఉన్నాయి దీని మీద, డెఫినెట్గా ఉంటాయి.
సో రైతులు లాస్ట్ టైం అయితే ఇష్టపూర్వకంగానే ల్యాండ్స్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది వెయిట్ అండ్ సీ చూద్దాం. అలాగే రైతులకి ఎలాంటి కాంపన్సేషన్ ఇస్తారు, రైతులు ల్యాండ్స్ ఇవ్వాలంటే వాళ్ళకి ఏదైనా బెనిఫిషియల్గా ఉంటేనే కదా రైతులైనా ముందుకు వచ్చేది. సరే, అది ఎలా ముందుకు వెళ్తుంది అనేది చూద్దాం. బట్ ఎందుకు ఇంత పెద్ద ల్యాండ్ బ్యాంక్ అంటే ఒక మెగా పోలీస్ లాగా అమరావతిని డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తో గవర్నమెంట్ ఉంది. మెగా పోలీస్ ఆల్రెడీ చెప్పాను మీకు. ఒక పెద్ద urban center with modern developments, modern amenities, high density of population ఉంటుంది, హై కమర్షియల్ యాక్టివిటీస్ ఉంటాయి. ఈ మెగా పోలీస్లో కోర్ ఏరియా ఉంటుంది, అమరావతి కోర్ క్యాపిటల్ ఉంటుంది. దానికి అటాచ్డ్గా చాలా సిటీస్, టూ టైర్ సిటీస్ ఉంటాయి. ఆ టూ టైర్ సిటీస్కి అటాచ్డ్గా అగైన్ సబర్బ్ రీజియన్స్ ఉంటాయి. So it's a mix of core capital region, mix of two tier cities and mix of suburbs with high density population. And ఈ మెగాపోలిస్లో పర్టికులర్ యాక్టివిటీకి క్లస్టర్ వైజ్ డెవలప్మెంట్ అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏఐకి ఉంది, ఏఐకి సమ్ ల్యాండ్ అలాట్ చేస్తారు. హెల్త్ కేర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, హెల్త్ కేర్కి ఒక పర్టికులర్ ప్లేస్లో ల్యాండ్ అలాట్ చేస్తారు. సో ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి ట్రావెల్ చేయటానికైనా ట్రావెల్ టైం తక్కువ ఉండేలాగా, చాలా ఈజీ యాక్సెస్ ఉండేలాగా రోడ్స్ డిజైన్ చేస్తారు, ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్ డిజైన్ చేస్తారు. అలా డెవలప్ చేయాలనే ఆలోచనతో ఇంత హ్యూజ్ ల్యాండ్ బ్యాంక్కి వెళ్తూ ఉంది A P government. But let us see అండి, ఇది ఎలా ముందుకెళ్తుందా అనేది చూద్దాం. ఇన్ కేస్ ఇది సక్సెస్ అయ్యి అనుకున్న విధంగా ఈ డెవలప్మెంట్ చేయగలిగితే డెఫినెట్గా అమరావతి అనేది ఇండియాలో one of the top city అవుతుంది. రీసెంట్గా జరిగిన ఒక ఇంటర్వ్యూలో ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పున్నారు, ఇండియాలోనే Hyderabad and Amaravati top cities కాబోతున్నాయని ఆయన చెప్పారు. That's his vision, C B N vision. So let's wait and see అండి what is going to happen. Hyderabad విషయంలో అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది విజన్ టూ థౌజండ్ ట్వంటీ అవన్నీ ఇప్పుడు ప్రాక్టికల్గా చూస్తున్నాం. ఆ రోజు ఓఆర్ఆర్ వస్తుందా అంటే చాలామంది వచ్చినప్పుడు చూద్దాంలే, ఎయిర్పోర్ట్ వస్తుందా అంటే ఇవన్నీ మనకు అవసరమా, ఇవన్నీ అవుతాయా, ఇలా రకరకాల అనుమానాలు ఆ రోజు ఉన్నాయి, ఈ రోజు ఉన్నాయి. ఆ రోజు ఈ డెవలప్మెంట్స్ నమ్మి, ఈ విజన్ని నమ్మి ఓఆర్ఆర్ పక్కకో, ఎయిర్పోర్ట్ నియరో, లేకపోతే ఇంకొక ప్లేస్లోనో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళే ఈరోజు హైదరాబాద్లో richest people. So fifty or sixty percent of the richest people ఎవరు అంటే those who hold real estate. Those who hold real estate అంటే those who hold lands. Same story అమరావతిలో కూడా రిపీట్ అవుతుందా? ఒక మెగా పోలీస్ లాగా అమరావతి డెవలప్ అవుతుందా? ఒక టాప్ క్లాస్ సిటీ లాగా డెవలప్ అవుతుందా? అంతా మంచిగా జరుగుతుంది. గవర్నమెంట్స్ వీళ్ళ పొలిటికల్ క్లాషెస్ ఎలా ఉన్నా కూడా క్యాపిటల్ విషయంలో అందరూ కలిసి దీన్ని ముందుకు తీసుకువెళ్తారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. ఓవరాల్గా ఇండియాకు కూడా న్యూ అర్బన్ సెంటర్స్ యొక్క అవసరం ఉందండి. రూరల్ ఏరియాస్ నుంచి పీపుల్ రెగ్యులర్గా అర్బన్ సెంటర్స్కి మూవ్ అవుతున్నారు. సో ఆల్రెడీ ఉన్న అర్బన్ సెంటర్స్ తక్కువ.
ఈ అర్బన్ సెంటర్స్లో హెవీ కంజెషన్ ఏర్పడుతుంది. సో అమరావతి లాంటి వరల్డ్ క్లాస్ సిటీ అవసరం ఇండియాకు కూడా ఉంది. సో కొంచెం దూరం వెళ్ళి ఇన్వెస్ట్ చేయడానికైనా ప్రయత్నం చేయండి. అందరూ గుంటూరు సిటీలోనే, అందరూ విజయవాడ సిటీలోనే, అందరూ కోర్ క్యాపిటల్లోనే ఇన్వెస్ట్ చేయాలి అనుకునే కన్నా కొంచెం ఎక్స్పాండ్ అయితే లో ప్రైస్లో ఎక్కువ ల్యాండ్ ఎక్వైర్ చేసే అవకాశం ఉంటుంది. సో దానికి కొంత బ్రీతింగ్ టైం, అంటే మీ వెయిటింగ్ టైం కొంచెం లాంగ్ టర్మ్ పెట్టుకోండి, four to five years, five to ten years అలా పెట్టుకుని ఇన్వెస్ట్ చేస్తే మీది డెఫినెట్గా సేఫ్ అండ్ సెక్యూర్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. So this is the way of investing in Amaravati or Amaravati surrounding regions అండి. Thank you.